హాయ్ అన్న, ఏ ఊరన్న మీది?
కాన్వాయగూడెం, పెద్దవంగర, మహబూబాద్,
మండలం, జిల్లా మహబూబాద్. మీరు చేతిలో పట్టుకున్న మందు పేరు ఏం పేరు?
పినాం గోల్డ్.
పినం గోల్డ్. ఓకే, ఈ పినం గోల్డ్ మీరు ఎన్ని ఎకరాల వరి సాగు చేసుకున్నారు?
రెండు ఎకరాలకు.
రెండు ఎకరాల వరి సాగు చేశారు. ఓకే, ఈ పినోం గోల్డ్ ఎక్కడ తెచ్చారు మీరు?
వరంగల్.
వరంగల్లో తెచ్చుకున్నారు. ఎంత దాని రేటు?
వెయ్యి రూపాయలు.
లీటర్కి వెయ్యి రూపాయలు. ఎన్ని ఎకరాలకి వేసుకున్నారు?
రెండు ఎకరాలు.
రెండు ఎకరాలకి వేసుకున్నారు. ఓకే, ఇప్పుడు మీరు ఈ పొలం నాటిన ఎన్ని రోజులకి వేసుకున్నారు ఈ పినోం గోల్డ్?
పదిహేను రోజులకు వేసిన.
పదిహేను రోజులకి వేసారు. ఓకే, పదిహేను రోజులు వేసింది ఏమేమి రిజల్ట్ కనబడ్డది మీకు?
పిలకలు మంచిగా వచ్చినాయి, మొగ్గు పురుగు పోయింది, ఎరుపు రోగం పోయింది, తొందరగా పచ్చబడ్డది.
ఓకే, పిలకలు ఎన్ని ఉన్నాయి ఒక ఒక గంటకు గాను?
ముప్పై పిలకలు ఉన్నాయి.
ముప్పై పిలకలు ఉన్నాయి. ముప్పై నుంచి నలభై పిలకలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఈ ఇప్పుడు మీరు ఒక పదిహేను రోజులకి వేసారు. వేసిన తర్వాత ఎట్లా ఎలా పనిచేసింది మీకు?
మంచి పచ్చదనంతో వచ్చింది.
పచ్చదనంతో వచ్చింది. ఓకే, ఇంకా దేనికి పనిచేసింది?
ఈ ఆకుమచ్చ మచ్చలు మచ్చ రోగం పోయింది, తొందరగా పచ్చబడ్డది.
ఓకే, తొందరగా పచ్చబడ్డది. ఇంకా పురుగు ఏమేమి పురుగులు పోయినాయి? పురుగులు ఏమైనా కనబడుతున్నాయి ఇప్పటివరకు మీకు?
పురుగు లేదు, మొగి పురుగు, గొట్టం వచ్చే పురుగు అట్లాంటివి ఏం లేవు.
ఏం లేవు. ఇప్పుడు మీకు ఎన్ని రోజుల వరకు పనిచేసింది మందు?
పదిహేను రోజులు పనిచేసి
పదిహేను రోజులు పనిచేసింది. ఇప్పుడు ఇది అందరు వాడుకోవచ్చా మందు?
వాడుకోవచ్చు.